ముఖ్యులకు, అదేవిధంగా ఈ వేదిక ఇంత సంతతిని సంతరించుకున్నటువంటి దానికి ముఖ్య కారకులైనటువంటి శ్రీరాములు గారు, అదేవిధంగా ఆదినారాయణ గారికి, ఇరువురికి కూడా వాళ్ళిద్దరు కాదు ఒకరే అని నేను భావిస్తూ, ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రయాణం నాకు తెలుసు. శ్రీరాములు గారు గత 30 సంవత్సరాల నుంచి ఉద్యమాలలో పాల్గొంటూ, ఆ రోజుల్లో నిజంగా అంటే మన వాళ్ళకి చైతన్యం లేదు. ఆ టైంలోనే తను ఇలా ఒక సంఘం ద్వారా మాత్రమే ఎవరికైనా సరే మనం సహాయం చేయగలుగుతాము. సంఘం అంటే వ్యక్తి కాదు, సంఘం అంటే 10 మంది కలిస్తే ఒక సంఘం. మరి ఒక వ్యక్తిగా ఏమీ సాధించలేము మనం. ఒక సంఘం ద్వారా కానీ ఒక పార్టీ కానీ ఏదైనా ఒక వేదికను చేసుకుంటాం. కాబట్టి ఆ పద్ధతుల్లో శ్రీరాములు గారు గత in the past years 30 years ముందే ఆ విషయాన్ని కనుగొని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని తద్వారా నిజమైనటువంటి పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అయినటువంటి వ్యక్తుల పక్షాన నిలబడుతూ నిరంతర పోరాటం సాగిస్తున్నారు. మరి అందులో భాగంగా ఈరోజు కుల జనగణన దేశం మొత్తం పైన జరగాలి అనే ముఖ్యోద్దేశంతో పెద్దలు పూర్ణచంద్రరావు గారిని, అదేవిధంగా మన రిటైర్డ్ డీజీపీ గారు కె పూర్ణచంద్రరావు గారిని, అదేవిధంగా ఇతరత్ర ముఖ్యమైనటువంటి వ్యక్తులను, జిల్లా జడ్జిగా పనిచేసినటువంటి కృష్ణప్ప గారిని, మేడం ఉమా దేవి గారు లాంటి వ్యక్తులందరినీ కూడా కలుసుకొని ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మ, అందరూ టిఫిన్ బాగానే చేస్తారా? మార్నింగ్ చేయలేదా? టిఫిన్ తిన్నారా? ఏంటమ్మా మీకే అందరూ టిఫిన్ చేశారా? అందరికీ చైతన్యం రావాలని కాదు, కనీసం 10 మంది అయినా తెలుసుకోవాలి. ఆ 10 మంది ద్వారా మనకి ఇక్కడ ఉన్నటువంటి మీటింగ్ అనేది ఇది చైతన్య సదస్సు కాదమ్మా, ఇది ఒక జ్ఞాన వేదిక. ఇలాంటి వేదికలు వచ్చినప్పుడు మనం ఎవరేం చెప్తా ఉన్నారు, ఎవరేం మాట్లాడుతా ఉన్నారు, మన ఇంటర్లింక్ ఏమైనా మన జీవితానికి కానీ, మన పిల్లలకు కానీ, మన కుటుంబానికి కానీ ఏదైనా సరే దీనికి సంబంధం ఉందా అనేది ఫస్ట్ ఆలోచించండి. ఇంతసేపు మేము మాట్లాడుతున్నదంతా మీకు నాకు తెలిసి అర్థమైంది అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడంతా కూడా ఆడవారే ఎక్కువ ఉన్నారు, ఎక్కడేమంతా మీదే ఉంది, ఇంట బయట అంతా మీరే, మేము పైకి మాత్రం ఊరికే ఉంటాం మగవాళ్ళు అంతే, కానీ అంతా జరిగేదంతా మీదే.
ఇక్కడ ఏంటంటే మీరు చైతన్యవంతులు, ముఖ్యంగా మహిళలు. ఎందుకంటే మీకు ఇంట్లో వంట చేయడం తెలుసు, ఏమా ఏమైనా చేయడం కూడా తెలుసు ఏమా. కాబట్టి అంతా ఇల్లు కానీ స్త్రీ లేని సమాజం కానీ ఎక్కడ చైతన్యవంతం కాదు. ఆ ఇంట్లో కూడా ఆ ఇంటికి సంబంధించినటువంటి మగవాడైనా ఊరికే మాకు ఇంత మీసాలు ఉన్నాయి, మీసాల మీద మేము నిమ్మకాయలు నిలబెడతాం, ఇవన్నీ పైన మేము బయట బయట మాట్లాడుకోవాల్సిందే తప్ప మీరు గంటని ఇట్లా గరిటలా తిప్పితే మేమంతా అక్కడ వచ్చి మీ వంటకి, మీరు పెట్టే తిండికి, మీరు పెట్టినటువంటి పప్పు రసాలకి మేము ఎప్పుడూ దాసాను దాసులమే ఏమా మగవాళ్ళు. కాబట్టి మేము ఊరికేదో ఎన్ని చెప్పినప్పుడు కూడా, ఎన్ని వేదికలు చేసినప్పుడు కూడా మహిళా చైతన్యవంతురాలు కానంత వరకు, మహిళ ఒక ఇంట్లో ఒక డాక్టర్, ఆ ప్రతి భర్తకి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, వాళ్ళ ఎలా వెళ్తే సరిపోతుంది, వాళ్ళ యొక్క కష్టం నిజంగా చెప్పాలంటే ఆడ మనిషి కష్టము ఎవరికి ఏ మగవాడు పడలేరు. ఎందుకంటే పురిటి నొప్పుల దగ్గర నుంచి ఇందాక మన గౌరవనీయులు మన భాషా గారు చెప్పారు ఇందాక, అక్కడి నుంచి మొదలుకొని మనిషి యొక్క కుటుంబ జీవితాన్ని మొత్తం కుటుంబాన్ని అంతా కూడా ఇలా ఒంటి చేత్తో పట్టుకొని పోరాడే పోరాట పటిమ ఒక ఆడవాళ్ళకి మాత్రమే ఉంటది. మరి మీ ద్వారా మేము నేర్చుకున్నదే తప్ప మేము కొత్తగా ఏం నేర్చుకోలేదు. మాకు మా తల్లుల ద్వారా కావచ్చు, మా నాన్నమ్మల ద్వారా కావచ్చు, మా తండ్రుల కంటే మా తండ్రుల కంటే నిజం చెప్పిన మా అన్నల కంటే కూడా మాకున్నటువంటి మా నాన్నమ్మల ద్వారా కావచ్చు, మా అమ్మమ్మల ద్వారా కావచ్చు, అమ్మ ద్వారా కావచ్చు ఎక్కువగా నేర్చుకుంటాము. కాబట్టి అలాంటి స్త్రీమూర్తులు మహా తల్లులంతా ఉన్నటువంటి ఈ వేదికలో ఇది చాలా గొప్ప వేదిక. కానీ మీకున్నటువంటి పనులన్నింటి కూడా పక్కన పెట్టి ఏదో జరుగుతా ఉంది, ఏదో తెలుసుకోవాలని ఒక ఉత్సాహంతో ఏదో తెలుసుకోవాలి, మన పిల్లలకి ఏమైనా పనికొస్తుందా అని మీరు, లేదా మన కుటుంబానికి పనికొస్తుందని ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఇది మంచి వేదికనే. మీకు కావాల్సినటువంటి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఇలాంటి సంఘంలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళ ఫోన్ నంబర్స్ కానీ, ముఖ్యంగా వాళ్ళు మనకి ఏ విధంగా ఉపకారం చేస్తారో, ఉపకారం మనకున్నటువంటి ఇబ్బందులకి ఇందాక పెద్దలు కూడా చెప్పారు. మన సమస్య మనకు వచ్చినప్పుడు ఏ మనిషి కూడా తీర్చుకోలేరు, వ్యక్తిగతంగా వాళ్ళకి సరిపోదు, చేత అవ్వదు. అది నాకైనా మీకైనా ఎవరికైనా కానీ ఏదో ఒక వ్యక్తి సహకారం కావాలి, ఒక సంఘం యొక్క సహకారం కావాలి. మరి అలా కావాలనుకున్నప్పుడు ఇలాంటి వేదికలు మాత్రమే మనకి అండగా నిలబడతాయి. ఇలాంటి వేదికల్లో పనిచేసే వాళ్ళు మాత్రమే వారి యొక్క ఇది బాధలు కష్టాలు అన్ని తెలుసు కనుక మీకు అండగా నిలబడతారు. దీంట్లో లాభాపేక్ష ఏమీ ఉండదు. ఈరోజు మీటింగ్లు పెట్టాలన్నా, ఏదైనా ఒక వేదికలు మనం నడపాలన్నా కూడా వేలాది రూపాయలతో కూడుకున్నటువంటి వ్యవహారం, లక్షలాది రూపాయలతో కూడుకున్నటువంటి వ్యవహారం. మరి అయితే ఈ సమాజంలో నుంచి బయటకు వచ్చినటువంటి కొద్దో గొప్ప చదువుకుంటున్నటువంటి వ్యక్తులు సమాజ హితం కోరే వ్యక్తులు వాళ్ళ యొక్క, ఎందుకంటే దీని నుంచి మనం కష్టపడి పైకి వచ్చినాము. నిజమైన పేదవాడికి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించే క్రమంలో మా యొక్క పాత్ర చేయాల్సినటువంటి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉందని నమ్మి ఇక్కడికి వచ్చినటువంటి వేదికను అలంకరించినటువంటి వ్యక్తులందరూ కూడా అదే ఉద్దేశం, ఏదో ఒకరికి కనీసం వెళ్ళాలని. బట్ ఇందాక చెప్పినట్టు, మా మూర్తి గారు చెప్పినట్టు, మీరు బాగా, అమ్మా కాస్త వినాలమ్మా, అమ్మా కాస్త వినాలి. ఎందుకంటే మీ పిల్లల్ని ముఖ్యంగా బాగా చదివించాలమ్మా. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఏం పని చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు. మనం ఎలా ఈ సమాజంలో చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు మనకంటే ముందుగా వివిధ రకాలుగా మనం కూలి గొలుసులలో ఎందుకు ఉండాల్సి వస్తా ఉంది, వారు మన కళ్ళెదురుగానే కోట్లాది రూపాయలకు పడగలెత్తుతూ అత్యున్నతమైనటువంటి శిఖరాలకి ఎలా ఎదుగుతా ఉన్నారు, మనం ఇక్కడే ఎందుకు ఉండాల్సి వస్తుంది అనే ఆలోచనలు చేయాలి మీరు. ఎందుకంటే ఒక మనలో కలిగినటువంటి ఆలోచన మన కుటుంబాన్ని మారుస్తుంది. మనం చేసే ఆలోచన మన చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజాన్ని కావచ్చు, మనకు నమ్ముకున్నటువంటి వ్యక్తుల్ని కానీ మారుస్తుంది. ఈ కష్టం మీతోనే వెళ్ళాలి. మీ పిల్లలకి మరీ ట్రైన్ లాగా తగిలించుకొని వెళ్ళొద్దని నేను పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి తల్లులకు అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఈరోజు ఇంతింతాయి వడ్డింతాయి అన్న రీతిలో ఈరోజు సైకిల్ ఉన్నవాడేమో బండి తోలుతా ఉన్నాడు, బండి కావాలన్నాడేమో కారు తోలాలనే ఒక ఆలోచన, వాడెళ్ళి విమానం కొనుక్కోవాలనే ఒక ఆలోచన. అంటే ఇది ఆలోచన తప్పు కాదు. మనం ఇక్కడే ఎందుకున్నామని ఆలోచన చేసి ఎందుకు అలా వెళ్ళలేదని ఆలోచించకపోవడమే తప్పు. కాబట్టి మనకు చుట్టూ రేట్లు పెరుగుతా ఉన్నాయి, ధరలు పెరిగిపోతా ఉన్నాయి. ఇవన్నీ మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం ఏమాత్రం లేదు. మనము దానికి అనుగుణంగా ఎలా సంపాదకులుగా తయారవ్వాలి, మన యొక్క కుటుంబంలో ఉండగలుగుతాము, మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరు అవిటి వాళ్ళుగా ఉంటా ఉన్నారు. అవిటి వాళ్ళంటే ఏంటమ్మా? కాళ్ళు చేతులు, మనసు అవిటిది అంటారు. ఆ అవిటి మనసుకి ఈ పడక గది ఉంది కదా తల్లి, పడక గది ఉన్నది, అదొక పెద్ద వేదిక. ప్రతి ఆడ మగకి ఒక వేదిక అది. అది వేరే రకంగా కాదమ్మా. ఆ వేదికలో మనం పంచుకోవాల్సినటువంటి మాటల్ని మనకున్నటువంటి భర్తతో అవ్వచ్చు, మనకున్నటువంటి భార్యతో అవ్వచ్చు, కుటుంబ విషయాలని అదొక పెద్ద వేదిక, ఒక జ్ఞాన వేదిక అది. అలా అలాంటి వేదికలో పంచుకోవాలి. మీ భవిష్యత్తు గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి, మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచన.